దేవునికి స్తోత్రం. ఈ దిన వాగ్దాన సూర్యుడైన దేవాదేవుడైన యెహోవా సర్వోన్నతమైన వాగ్దానం. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియా సర్వోన్నతుడైన దేవా దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామున మీ అందరికీ నా శుభాలు. దేవుడు చేస్తున్న శుభవాగ్దానాల్లో ఒక్క మాట అయినా ఆయన తప్పిపోయేది కాదు. దేవుడు మన కొరకు ఎన్నో ఎన్నెన్నో వాగ్దానాలు చేసిన వాగ్దాన శూరుడు, వాగ్దాన అభిషక్తుడు, వాగ్దాన కార్యసాధకుడు, తన యొక్క నోటి మాట చేత మన జీవితాలు నింపే మహిమాస్వరూపుడు, మన జీవితంలో మేలైన ఘనమైన కార్యం చేసే సర్వశక్తిమంతుడే మన ప్రాణప్రియుడని యేసుక్రీస్తు ప్రభుల వారు. గతించిన సంవత్సరంలో ఎన్నో ఎన్నెన్నో ఒడిదుడుకులు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, వేదనలు, అపాయములు, అవాంఛనీయ సంఘటనలు మొదలగునవి ఎన్నెన్నో మనము జయించి దైవ సహాయం వలన మన ప్రాణప్రియుడని యేసుక్రీస్తు కృపను అనుగ్రహించి మరి యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశించిన ఇట్టి విధానాన్ని బట్టి ప్రభుకే మహిమా ఘనత ప్రభావం మనం చెల్లిందాం. మన దేవుడు కృప చొప్పున ఈ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఈ మూడవ తారీఖుని పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన ధన్యత ఇది. దేవాదేవుడు తన వాగ్దానాలు మన పట్ల నెరవేర్చి వాగ్దాన అభిషేకంతో మనల్ని నింపి ఈ సంవత్సరం జరుగుచుండగా కార్యాలయం నూతనపరిచి సంవత్సరం దయా కిరీటాన్ని మీకు నాకు ధరింపచేయగల గొప్ప దేవుడే మన ప్రియ యేసుక్రీస్తు ప్రభుల వారు. కైన దేవాదేవుడి కృప కృప ద్వారా మనము బలపరచబడదాం. దేవాదేవుని నామానికి మహిమార్థంగా జీవిందాం. మనకు ఆశీర్వాదకరంగా ముందుకెళ్దాం. ఈ సంవత్సరం లో పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాభివృద్ధిని మనం పరిపూర్ణంగా మనం పొందుకుందాం. అంతవరకు ఆయన కన్నులు ఎల్లప్పుడూ మన మీద ఉంచునని దేవాదేవుడి వాగ్దానాన్ని మనం ఈరోజు పొందుకుని ఉన్నాం. కనుక అధైర్యపడక దేవుని ఎడల మనం భయభక్తులు కలిగి జీవిందాం. మనం దేవునిలో దేవునితో కొనసాగుదాం. గత సంవత్సరంలో ఉన్నవారు ఎందరో ఈ నూతన సంవత్సరంలో జీవించి లేరు. ఎందరో తమ ప్రాణములను వివిధ కారణం వల్ల, సంఘటనల వల్ల కోల్పోయారు. కనుక మనము ఈ సదావకాశం కొరకు మన ప్రభువుని ఎంతగానో స్తుతించవలసి ఉన్నామని ప్రభు పేరిట మరీ మరీ మిమ్మల్ని కోరుచున్నాను. దేవాదేవుని బిడ్డలారా, ఇది దేవుని కృపా భాగ్యమే. దేవుడు తన శాశ్వత కృపను చూపి రెండు వేల పంతొమ్మిదిలో మనం ఉండే భాగ్యం మనకి ఇచ్చాడంటే మనం ధన్యులము, ధన్యురాలమని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ఆయన ఎన్నో మేలులు మన బ్రతుకుల్లో జరిగించాడు. ఎన్నో అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు జరిగించే మహిమాస్వరూపుడు. కనుక వాటిని మరవక మనం ప్రభువుని స్తుతిందాం. నీ దేవుని మరవకుండా జాగ్రత్త పడమని పరిశుద్ధాత్మ దేవుని గ్రంథం తెలియజేస్తుంది. దేవుని ఆశ్చర్యకర కార్యములను సైతం వారు మర్చిపోయారు అనేకులు. అయితే ప్రియులారా, మనము దేవుని మర్చిపోకుండా, దేవుని కార్యాలు మర్చిపోకుండా దేవుళ్ళో దేవుడితో కొనసాగటానికి ఈ సంవత్సరం ఒక నిర్ధారణ మనం చేసుకుందాం. కానీ దేవుల్లో మనం ముందుకెళ్దాం ప్రియులారా. దేవుని వాక్యమును విడవక ఆయనను మరవక జీవించినట్లు ఈ రోజే ఒక బలమైన తీర్మానం మనం చేసుకుందాం. అప్పుడే నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ మన మీద ఉందని నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ఇలాంటి వారి మీదను, కుటుంబం మీదను, దేశం మీదను, సంఘముల మీదను ఆయన కనుదృష్టి తప్పక ఉండునని నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రియ దేవా దేవుని బిడ్డలారా, ఆనందకరమైన అనుభవమును మన జీవితంలో అనుభవించవలసిందనేదే నా కోరిక. దేవుడు కనుదృష్టి మన మీద ఉన్నట్లు మన ప్రవర్తన క్రియలు మన హృదయములను దేవుని దృష్టికి అంగీకార యోగ్యములుగా ఉండునట్లుగా జీవించగల జీవించడానికి ప్రయత్నిద్దాం. అప్పుడే ఆయన మనలను దర్శించే దేవుడు, దృష్టించు దేవుడు. దేవుని కనుదృష్టిని గూర్చి మనము చక్కగా మనము ఆయన కనుదృష్టిలో మరి పరిపూర్ణులుగా సంపూర్ణులుగా ఉండటానికి మనం ఒక నిర్ధారణ చేసుకుని జీవిందాం. ప్రార్థించే స్థలంలో దేవుని కనుదృష్టి ఉందని నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. దేవుని కనుదృష్టి మేలు కలిగించే కనుదృష్టి, దేవుని కనుదృష్టి అవిధేయులకు తీర్పు తీర్చే కనుదృష్టి, దేవుని కనుదృష్టి యథార్థ హృదయాలను బలపరిచే కనుదృష్టి, దేవుని కనుదృష్టి అన్ని స్థలముల యందును ఉండు కనుదృష్టి, దేవుని కనుదృష్టి విశ్వాసులకు క్రియలు చూచి సంతోషించే కనుదృష్టి, దేవుని కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైన కనుదృష్టి, దేవుని కనుదృష్టి నీతిమంతుల మీద ఉండు కనుదృష్టి, దేవుని కనుదృష్టి నరు హృదయాలను తేటగా చూచే కనుదృష్టి, దేవుని యొక్క కనుదృష్టి జ్ఞానులను కాపాడే కనుదృష్టి, దేవుని యొక్క కనుదృష్టి ఆలోచన చెప్పే కనుదృష్టి, దేవుని యొక్క కనుదృష్టి మరణము నుండి కాపాడే కనుదృష్టి, దేవుని యొక్క కనుదృష్టి కార్యసాధనకు తోడ్పడు కనుదృష్టి, దేవా దేవుని యొక్క కనుదృష్టి మన పాపంలో చూసే కనుదృష్టి. ప్రియులారా, మన దేవుని కనుదృష్టి సంవత్సరమంతటిలో మనకు తోడై ఉన్నట్లుగా సకల విధములుగా మనలను ఆయన సన్నిధిలో జీవింపచేయనట్లుగా మనలను దర్శించు, మనలను కాపు చేయు, మనకు తోడైండే దేవుడు గనక దేవాదేవునికి మహిమార్థంగా మనం జీవిందాం. కైనా ఎల్లప్పుడూ కాపాడు దేవుడు మన దేవుడు, సదాకాలం మనకు తోడుగా నుండి మనలను కాపాడే మహిమాస్వరూపుడే మన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు. మన జీవితంలో మనకు అనుగ్రహించిన ఈ నూతన సంవత్సర ప్రారంభం నుండి అంతవరకు మాత్రమే గాక మనము ప్రభువులో జీవించినంత కాలము ఎల్లప్పుడూ కాపాడే గొప్ప దేవుడు, మనలను కాపాడేవాడు కునుకడు నిద్రపోడని దేవుడు వాక్యం తెలియజేస్తుంది. దేవుడు తన శుభవాగ్దానాన్ని మన పట్ల నెరవేర్చే దేవుడే. మనల్ని కాపాడేవాడు కునుకడు నిద్రపోని గొప్ప దేవుడు మనకున్నాడు. దేవుడు తన భక్తుల ప్రాణములు కాపాడే దేవుడు. దేవాదేవుడు ఆయన తన భక్తులను కదల్చబడనీయకుండా చూసే దేవుడు. ఆయన బిడ్డలను ఆయన భద్రపరిచే గొప్ప దేవుడు దేవాదేవుని బిడ్డలారా. కనుక ఈ నూతన సంవత్సరంలో నూతన హృదయంతో నూతన తలంపులతో ప్రభు సన్నిధిలో జీవించినట్లయితే దేవుని కనుదృష్టి అనేక విధములుగా సాయం చేయనని నేను ప్రభు పేరట మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరంలో అనగా సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కనుదృష్టి మనందరి మీద ఉండి ఎల్లప్పుడూ మనల్ని కాపాడే గొప్ప దేవుడు గనక దేవాదేవుడి కృప మీతో నాతో కూడా ఉండాలని ప్రభువును ప్రార్థిద్దాం. ఈ సంవత్సరం మనము ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ముందుకెళ్ళటానికి ప్రభు యొక్క కనుదృష్టి మన మీద ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుని చేత జీవించబడదాం. ఈ శుభవాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడడానికి ప్రార్థన చేద్దాం. మహిమాస్వరూపుడైన మా ప్రియ కన్న తండ్రి, నీ కొందనానికి స్తోత్రాలు స్వామి. నాయన ఈ యొక్క నాయన రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం మీరు మాకు ఇచ్చిన సంవత్సరం బట్టి నీ స్తోత్రాలు. వాగ్దాన సురుడివై, వాగ్దాన నేత్రుడివై, వాగ్దాన అభిషేక్తుడివై నువ్వు నిల్చున్నావు కనుక నా ప్రియ ప్రభావానికి స్తోత్రాలు. మీ ఆత్మకార్యాలు అద్భుతమైన కార్యం మీ పిల్లల్ని మా అందరి మీద కుమరించి మీ కనుదృష్టి మా మీద నిలిపి ప్రభావానికి స్తోత్రాలు. ఈ సంవత్సరం జరుగుచున్న మీ కార్యాలు నూతన పరిచి ప్రభావానికి స్తోత్రాలు. పరిశుద్ధాత్మ అభిషేకంతో, తేజస్తో, జీవంతో మీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ కూడా నింపి పరలోక దీవెన ఆశ్రయాలు మాకు దయచేసి పరిశుద్ధాత్మ అభిషేకం మమ్మల్ని ముందుకు నడిపించమని, మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధ ప్రతి బిడ్డ మీద గొప్ప దీవెనలు దయచేసి మేలుతో తృప్తిపరచమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.